ఇక్కడ వస్తున్నా వస్తున్నా కాదు అదే నుంచి ఊర్లో ఒక టాక్ నడుపుతుందా మీ బాబుని ఇంట్లో దొబ్బేమన్నాడని ఆయన ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయినని బాధ పెట్టేస్తున్నారా ఒకడు పెళ్లి అంటాడు ఏంటి ఒకడు రైలు చెరువులో పాతి లక్షలు కుట్టేయని అంటాడు ఆ సందరం కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తున్నాడు ఆ రాంబాబు గడికి దుబాయ్ వెళ్ళడానికి ఆటోకు డబ్బులు ఉండే కాదు ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు పెట్టేస్తున్నాడు దాదాయంగా ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ లో అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుని చూసి హ్యాపీ ఫీల్ అవచ్చని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికేలా చూసుకోండి దేం సునకారం ంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనే రా నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేబుదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంటా అలా ఏం లేదు నాకు మందుల గురించి బానే నాలెడ్జ్ ఉంది ఆయనే ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అవునంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావరా చూడండి డీన్ అంకుల్ కమింగ్ స్ట్రైక్ పాయింట్ మాకే బ్రాండ్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగతా కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ ఏదో డ్రగ్ అయ్యి ఉంటుంది అరే రే ఆ ఫోన్ చేసి కనుక్కుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడు ఈ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే వచ్చిన చిక్కు ఏం చేద్దాం మరి చేసేందుకేముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే పెట్టేసుకో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి అసలు ఎవ్వట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్క్ అంకుల్ ఎవడైనా బాగుంటే అస్సలు తట్టుకోలే ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడు రా వీడు కష్టపడండి రా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్తో ఉండాలి అయ్య బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ మీకు జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పదా నైస్ టు మీట్ యూ అంకుల్ ఏ ప్రోగ్రెస్ మీటింగ్ మీట్ వీని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తాయి చాలా పెద్ద కాలేజ్ రా తదరా అలకి ఎవరమ్మా అలకి తను ఆ మీరు కదా అంటే బాగుంది కదా మన కాలేజ్ బెటర్ రెస్టారెంట్ బెటర్ అంట నేనే చెప్పండి డీన్ గారు కలమన్న ఎలా ఉంది ఏంటి హా అబౌట్ ఫార్మకాలజీ కదా సార్ ఏంటి సార్ అందరు నన్నే కావాలంటున్నారు రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది అక్కడ ముందు ఓపిలో సహజాన్ ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీకోసం వస్తే సహజా దగ్గరికి పంపిస్తాం ఏంటి ఏం పర్లేదు సార్ సహజా ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏ ఇస్కో డర్ నై ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయి ఓకే సార్ ఇక్కడ పోషించాలి కానీ పోయి అక్కడ పోతేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ కూడా వచ్చాడు మెడికల్ షాపాంట్రా ఏదో భాష బిల్డప్ ఉన్నట్టు ఆగరా ఆగన్నావా అనుకున్నాను

నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు చూడరా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజం కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా ఒకసారి అలాగేనా సహజం తీసుకున్నాడు ఏంటి షో ఓకేనా ఓకే మెడిసిన్ ఇచ్చారా ఆ ఇచ్చాను సార్ అటు కాదు నా వైపు చూడు నా వైపు చూడాలి ఐదు నిమిషాలు ఆగిరండి గారు అడ్మిన్ బ్లాక్ లో ఉంటారు సహజ డీన్ మిమ్మల్ని కలవమన్నారు మీ ఫ్రెండ్ ఏడి పేతల్జీలో పెట్టు ఇటు మీరు వెళ్ళండి పిచ్చిన ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా డోలో జింకోవేట్ అవి కంపెనీ నేమ్స్ డ్రగన్ ఫార్ములా గురించి ఏమైనా తెలుసా తెలియకే కదా వచ్చాం కంపెనీస్ అసలు నీకేమైనా తెలుసు రాయి నాలుగు రోజుల నుంచి అమ్మా తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదా ఆ ఫోన్ ఇటు ఇవ్వు అనయా థర్టీ ఎంఎల్ బ్యాగ్లు ఫిఫ్టీ ఎంఎల్పోతే సరిపోతుంది కదా ఈ సీన్ గడి వద్దంటాడేంటి నువ్వు చెప్పనీ సరేనా సరే అసలు ఏం రాస్తా విటివు లాస్ట్లోనా మిథాయిల్ ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో గా చెప్పు నేనా ఓకే ఇది పడగడుతుందా అమ్మా

ఎరా అంత సరే అయిపోయావు పొద్దున సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగా మనలేదు మంద కానీ ఊరు నోరు జారిన చేయి జారినా పరుగు ఇక్కడ పొరపాటున అది కానీ జరిగింది అనుకోరా నువ్వైనా ఖాళీగా ఉంటావా ఊరు మొత్తం తిరిగి తిరిగి టామ్ టామ్ ఎక్కేసుకుంటూ చెప్తావు ఆబ్వియస్లీ సహజం చూసావరా చూడలేదు అంత అందంగా ఉంటుందా అందం మనం చూడమని అందం కదలే కానీ అందం గురించి వదిలేసి చూడ్డానికి పెద్ద ఇంటి అమ్మాయిలో ఉంది చదువు ఉంది కానీ ఏ షో లేకుండా ఇంత సింపుల్గా ఎలా ఉండగలుగుతుందిరా నువ్వు చెప్పిందని బట్టి నాకు కూడా కాళ్ళకి బంగారు పట్టీలు ఉన్నా సరే సౌండ్ రాకుండా నడిచే రాకుండా తను మెడలో ఆరకాస్ గోల్స్ కనిపించడం కోసం పై రెండు గుండెలు చిన్నేసిన రకం నువ్వు మీ ఇద్దరికి సెట్ అవుతుంది ఆపుకుంటున్నావు కదా నవ్వు లెట్స్ గో అన్న డబ్బులు సారీ భయా మా ఊరను మర్చిపోయా కథ రాసుకో ఏం పేరు రాసుకోమంటారన్నా షో కాదు శౌర్య వీడి మాత్రం అసలు ఏమేమి భయ బిజినెస్ ఎలా ఉంది అదేం లేదులే అన్ని అరువులే అడుగు అడుగున విరోధాలు ఈ కారణాలన్నీ తోడై ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది భయ్యా అమ్మ ఇప్పుడు ఎక్కడ ఉంటుంది ఊర్లో భయ్య వేరేవన్నీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది తన గురించి కాదు సహజ గురించి అదిగో ఎదురుగా ఉన్న బ్లాక్లో ఉంటుంది ఆ అవును భయ్యా థ్యాంక్స్ భయ్యా థ్యాంక్ యూ నుంచి చాలా వాటర్ వేస్ట్ చేసావు వెళ్ళి Không